దుష్టుడా, దుర్మార్గుడా, మాయగాడా, పార్సీ పేరు పెట్టుకోవడానికి నీకు ఎంత ధైర్యంరా?
నువ్వెవడో మాకు తెలుసు, నువ్వు హిందువి, అది అంటరాని వాడివి.
ఇక్కడ దిగడంలో నీ ఉద్దేశం ఏమిటి?
ఎప్పుడు ఖాళీ చేస్తావయ్యా?
మీరు దయ్యుంచి ఒక్క వారం నాకు గడువివ్వండి. మరోచోటు ఈలోగా వెతుకుంటాను.
కుదరదు, తక్షణమే బయటికి వెళ్ళిపో.
మర్యాదగా నీ సామాన్ సర్దుకొని సాయంత్రంలోగా బయటకు వెళ్ళిపో.
ఆ తర్వాత నువ్వు ఇక్కడ కనిపించావో నీ బుర్ర పగల కొడతాం, జాగ్రత్త.
డాక్టర్ అంబేద్కర్, మహారాజు గారు మీకోసమే చూస్తున్నారు, రండి.
ఓ అంబేద్కర్, రా, లోపలికి రా. నిన్ను చూసి నేను గర్వపడుతున్నాను బాబు, చాలా గర్వపడుతున్నాను. నీ థీసిస్ చదివాను, అద్భుతంగా రాశావు, అద్భుతంగా రాశావు.
ఏలిన వారికి కృతజ్ఞతలు.
కూర్చో. నాతో ఏమన్నా మాట్లాడాలా? దివాన్ చెప్పారు నీకేదో సమస్యని.
నాకు ఇక్కడ ఉండటానికి ఓ ఇల్లు కావాలి.
అంబేద్కర్, నాకు అర్థమైంది నీ సమస్య. నా పరిస్థితి కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. కొంచెం సర్దుకోక తప్పదు. అసలే నీకు ఇక్కడ ఉద్యోగం ఇచ్చి నేను విప్లవాన్ని సృష్టించాను. కేవలం ఒక్క రోజులో ఈ కుల వ్యవస్థని సమూలంగా రూపుమాపాలనుకోవడం అవివేకం. అందుకు సమయం కావాలి, ఓర్పు వహించాలి.